హలో అండి, హాయ్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel. ఈరోజు వీడియోలో అయితే నేను కుట్టిన బ్లౌజులు అయితే చూపిస్తున్నాను. ఇవైతే నేనైతే కుట్టాను. ఇది ఈ బ్లౌజ్ అయితే రౌండ్ నెక్ కాకుండా ఇలా సింపుల్గా అయితే డిజైన్ పెట్టుకొని అయితే కుట్టుకున్నాను. ముందు చూడండి, ముందు కూడా డాట్స్ చాలా బాగా వచ్చాయి. ఇవైతే డోరీస్, ఎందుకంటే ఈమెకైతే ఈ బ్లౌజ్ కూడా ఆమెదే. మరీ రౌండ్ నెక్ కాకుండా కొంచెం ఇట్లా రౌండ్ నెక్లు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి కొద్దిగా ఇట్లా కొంచెం డిజైన్ లాగా పెట్టమని చెప్పింది. అందుకోసమని నేను ఇలా పెట్టాను. మరీ రౌండ్ కాకుండా ఇలా కొంచెం డిజైన్ లాగా అయితే వచ్చింది. ఇలా అయితే ఉంది డిజైన్ చూడండి. ఇదైతే రౌండ్ కాదు, కొంచెం అయితే ఇలా అయితే ఉంది సైడ్కి. ఇదైతే ముందుకి చూడండి, ఇదైతే కనిపిస్తుంది కదా. ఇది రౌండ్ కాకుండా కొంచెం ఇటు సైడ్ లాగా మూలల్లాగా అయితే పెట్టాను. ఇది దీనికైతే ఇది కూడా అంతే, ఇది కూడా ఆమెదే. దీంట్లో అయితే కనిపిస్తుంది మీకు చూడండి. సైడ్కి అయితే ఇట్లా మూలలాగా వచ్చింది. ఇదైతే ముందుకు చూడండి, ముందుకు కూడా చాలా బాగా వచ్చింది. మొత్తం కూడా నేను ఆమె అయితే మూడు బ్లౌజులు ఇచ్చింది కాబట్టి మూడు కూడా ఆమె. ఈ ఇది ప్లస్ ఇది ఇది ఇవైతే మూడు కూడా డిజైన్ అయితే అలాగే పెట్టుకున్నాను. ఇవైతే వేరే ఆమె వచ్చేసి ఇదైతే రౌండ్ నెక్, దీనికైతే పైపింగ్ అయితే వేసుకున్నాను చూడండి. ఇదైతే ముందుకి ముందుకైతే ఇలా వచ్చింది. ఇదైతే మేము మామూలుగా ప్లెయిన్ బ్లౌజ్ అయితే కుట్టాను చూడండి. ఇలా రౌండ్ నెక్ అయితే పెట్టుకున్నా. ఇదైతే ఈ లైనింగ్ అయితే ఆమెనే ఇచ్చింది. లైనింగ్ ఆమెనే ఇచ్చింది కాబట్టి ఇదే ఏమని చెప్పింది. ఇదైతే స్క్వేర్ నెక్ అయితే పెట్టుకొని అయితే కుట్టాను. కనిపిస్తుందా మీకు చూడండి. ఇదైతే ముందుకి ఇలా అయితే మనం డాట్స్ అనేటివి చాలా నీట్గా అయితే పెట్టుకొని కుడితే అయితే మనకైతే బ్లౌజ్ అనేటివి ఎక్కువ వస్తాయి. ఇచ్చిన వాళ్ళే కూడా ఇస్తారు, ఎందుకంటే మనకు పర్ఫెక్ట్గా అయితే రా మంచిగా నీట్గా వస్తే అయితే మనకి వాళ్ళు మళ్ళీ మళ్ళీ కుట్టమని అయితే ఇస్తారు. చూడండి, ఇవైతే నాకైతే చాలా బాగా నీట్గా వచ్చాయి. అందుకని చెప్పి ఫస్ట్ కుట్టించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఇచ్చారు ఇవన్నీ కూడా. ఇదైతే స్టార్ నెక్ చూడండి. ఇవి మొత్తం కూడా నేనైతే కుట్టాను. ఇవి ఈ బ్లౌజ్లో అయితే ఇవి వేరే ఆమె, నాకైతే ఇలా వచ్చాయి. ఈ లైనింగ్ కూడా తనే ఇచ్చింది. వాళ్ళు ఇచ్చారు కాబట్టి వేయాలి మనం. మన దగ్గర ఉన్న వాటి అయితే కలర్ చేంజ్ అయితే అడుగుతారు, కానీ వాళ్ళు ఇచ్చారు కాబట్టి ఏమన్నారు, వాళ్ళదే కాబట్టి లైనింగ్. ఇవైతే సారీస్, ఈ సారీస్ కూడా ఫాల్స్ అయితే కుట్టుకున్నాం మొత్తం.
నచ్చిందా మా వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Bye, thank you.